చాలామంది న్యాచురల్ ఫేస్ మాస్క్ యూస్ చేసేటప్పుడు వాటిలో కాఫీ పౌడర్ మిక్స్ చేస్తున్నారు గ్లో కోసం. Coffee powder first time use చేసినప్పుడు ఫేస్ గ్లో వస్తుంది. ఇంకా ఆ కాఫీ పౌడర్కి అట్రాక్ట్ అయిపోయి డైలీ దాన్నే యూస్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే ఒక త్రీ టైమ్స్ యూస్ చేశాను. ఉన్న ఫేస్ గ్లో కూడా పోయింది. అలానే పింపుల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. నేను యూట్యూబ్లో చూసి యూస్ చేశాను, ఫేస్ అంతా చండాలం అయిపోయింది. మీకు అంతగా కాఫీ మాస్క్ యూస్ చేయాలంటే కాఫీ క్రీమ్ కొనుక్కోండి. మనం తాగే కాఫీలో మరియు కాఫీ క్రీమ్ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలానే ఫేస్కి పసుపు రాస్తూ ఉంటారు. ఓకే, పసుపు రాస్తే మంచిదే, కాకపోతే ఫేస్ అనేది ముదిరిపోతుంది అనమాట, పెద్దవాళ్ళలా కనిపిస్తుంది. మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. ఈ టూ మాత్రం యూస్ చేయకండి. మీకు అంతగా ఫేస్ నీట్గా ఉండాలంటే మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ వచ్చాయి, అవి యూస్ చేయండి. నేను కొత్తగా డెర్మాక్రో యూస్ చేస్తున్నాను, మంచి రిజల్ట్ వచ్చింది. ఇది ప్రమోషన్ అనుకోకండి, నిజంగా మంచిగానే ఉంది డెర్మాకో అనేది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.